బీటీవీ, ఇది మీ టీవీ.
అక్కడ కొడుకు ఇక్కడ కోడలు, తెలుగుదేశం పార్టీలో అంతా కుటుంబ పాలనే అంటూ గగ్గోలు పెడుతున్నారు క్యాడర్. రెండు తెలుగు రాష్ట్రాలలో తెలుగుదేశం పార్టీ కార్యకలాపాలు చంద్రబాబు కుటుంబ సారథ్యంలోనే జరుగుతున్నాయి. అక్కడ కొడుకు ఇక్కడ కోడలు అంటే ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ వ్యవహారాలను చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ సింగిల్ హ్యాండ్తో డీల్ చేస్తుంటే, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కార్యకలాపాలను చంద్రబాబు నాయుడు కోడలు బ్రాహ్మణి తన చాకచక్యంతో హ్యాండిల్ చేస్తున్నారు. దీంతో అక్కడా ఇక్కడ తెలుగుదేశం పార్టీ కేడర్లో ఒకటే గుసగుసలు. తెలుగుదేశం పార్టీలో అంతా కుటుంబ పాలనే అంటూ ఒకటే గులుగుడు. తెలుగుదేశం పార్టీకి అప్పుడు ఇప్పుడు కార్యకర్తలే జవసత్వాలు. అలాంటి కార్యకర్తలకు ఇప్పుడు తమ బాధలు చెప్పుకోవడానికి నాదులు కరువయ్యారు. తమకు అందుబాటులో ఉండే నాయకులకు పార్టీలో విలువ లేదు. అలాగని చంద్రబాబు కొడుకుని కోడల్ని వాళ్ళు రీచ్ అవ్వలేరు. దీంతో రెండు రాష్ట్రాలలో టీడీపీ కేడర్ ఎంతో నిరుత్సాహంగా ఉంది. తమ గోడు ఎవరితో చెప్పుకోవాలో తెలియక అయోమయంలో ఉన్నారు కేడర్ అంతా. ఒకప్పుడు తెలుగుదేశం పార్టీలో ప్రతి నాయకుడు అంతో ఎంతో పరపతి కలిగి ఉండేవారు. కార్యకర్త నాయకుడితోనూ, నాయకుడు ఎమ్మెల్యేతోనూ, ఎమ్మెల్యే మంత్రితోనూ, మంత్రి ముఖ్యమంత్రితోనూ సత్సంబంధాలు కలిగి ఉండేవారు. ఇప్పుడు అటువంటి పరిస్థితి లేదు. మంత్రి అయినా కార్యకర్త అయినా ఒకటే, ఎవరికీ ఎటువంటి ప్రత్యేకత లేదు. అంతా బాబు బాబు కుటుంబమే. ఇది ప్రస్తుతం రెండు రాష్ట్రాలలో టీడీపీ క్యాడర్లో జరుగుతున్న వాడి వేడి చర్చ. కార్యకర్తల పరిస్థితి ఇలా ఉంటే తెలంగాణ టీడీపీ నాయకుల పరిస్థితి మరీ విడ్డూరంగా ఉంది. చంద్రబాబు ఆంధ్రాకి తరలిపోతే ఇక తమదే రాజ్యం అనుకున్నారు తెలంగాణ టీడీపీ నేతలు. వెంటనే లోకేష్ ఎంట్రీతో వారి ఆశలు ఆవిరైపోయాయి. లోకేష్ ఏపీలో మంత్రి కాగానే వారి ఆశలు మళ్లీ చిగురించాయి. ఇంతలో బ్రాహ్మణి ఎంట్రీ, ఇంకేముంది, వారి ఆశలు శాశ్వతంగా ఎడారిగానే మారిపోయాయి. రానున్న రోజుల్లో తెలంగాణ టీడీపీ పరిస్థితి ఏమిటో, ఏమి చేయబోతుందో, ఎలా నెగ్గుకొస్తుందో కార్యకర్తల్లోనే కాదు నాయకుల్లో కూడా అంతా అయోమయమే.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బీటీవీ, ఇది మీ టీవీ.